ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయ నమః. శ్రీ బాలాదేవ్యే నమః. P R devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి మేషలగ్నంలో పుట్టినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు ఏమిటి, వాటికి సంబంధించినటువంటి పరిహారాలు అన్నీ కూడా ఈ వీడియో ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా పూర్తి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా మేషరాశి మేషలగ్నంలో పుట్టినటువంటి వారు ఆరోగ్యవంతులుగా ఉంటారు. మంచి దృఢమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. కుజుడు ఈ రాశిని పాలిస్తాడు కనుక కాబట్టి అంటురోగాల నుండి తగినటువంటి రక్షణ, తట్టుకునే గుణం, రోగ నిరోధక శక్తి వీరికి ఉంటుంది. చిన్నప్పుడు వీరికి ఆరోగ్యం తక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. మూడు సంవత్సరాల లోపుగా తీవ్రమైనటువంటి జ్వరం కానీ, రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, బ్లడ్ ఇన్ఫెక్షన్లు కలిగే అవకాశం ఉంటాయి. వీరికి నీటి భయం కూడా ఉంటుంది. అలాగే వీళ్లకు ఉన్నటువంటి అల్లరి వల్ల తరచుగా చిన్న చిన్న దెబ్బలు తగలడం, గాయాలు, ఎప్పుడూ శరీరం మీద ఏదో దెబ్బ కానీ పుండు కానీ ఉండడం, కురుపులు ఉండడం, ఆటల్లో ఆడుకునేటప్పుడు పడిపోవడం, రక్తం కారేటటువంటి దెబ్బలు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఇబ్బంది కలిగించేటటువంటి విధంగా తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విపరీతమైనటువంటి క్రోధం, ఆందోళన, ఆవేశం, అసహనం వల్ల అనారోగ్యాల బారిన పడతారని చెప్పవచ్చు వీరు. వీరి స్వభావం ఉద్వేగ ఉద్వేగమైనటువంటి స్వభావం కారణంగా చురుకైన వారు, ఆలోచన కన్నా ఆవేశం ఉన్నవారు కాబట్టి వీరు పనిచేసేటప్పుడు పదునైనటువంటి వస్తువులు, ఆయుధాలు తోటి జాగ్రత్తగా పనిచేయడం మంచిది. ప్రమాదాలకు అవకాశం ఉన్నటువంటి పనులు ముఖ్యంగా వాహనాలు నడపడం, కారు అగ్నికి సంబంధించినటువంటి పనులు, ఎత్తైనటువంటి ప్రదేశాలు, ఇటువంటి పనిచేసే చోట్ల ఈ మేషరాశి మేష లగ్నంలో పుట్టినటువంటి వారు జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ముఖ్యంగా వాహనాన్ని నడిపేటప్పుడు మిక్కిలి జాగ్రత్తతో వ్యవహరించాలి. వీరిది ఉష్ణ శరీరం, వేడి శరీరం వల్ల మూలశంక వంటి అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చని చెప్పవచ్చు. వీరు ఎవరి మీదనైనా విపరీతమైనటువంటి ప్రేమ, విపరీతమైనటువంటి కోపం కలిగి ఉంటారు. ఈ మధ్య మార్గం అనేది వీరికి తెలియదు, వీరికి ఉండదు. ఎవర ఎవరైనా మోసం చేశారని తెలిసినా మానసిక ఆందోళనకు గురై ఏ మద్యానికో లేదంటే ఏ వ్యామోహంలోనో పడిపోయి అనారోగ్యం పాలయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అటువంటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వీరు మేషరాశి మేషలగ్నంలో పుట్టినటువంటి వారికి ఏ ఏ సంవత్సరాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి అంటే ఒకటో సంవత్సరంలో, మూడో సంవత్సరం, ఏడో సంవత్సరం, పన్నెండో సంవత్సరం, పదమూడో సంవత్సరం, పదహారో సంవత్సరం, ముప్పై రెండో సంవత్సరం, ఈ సంవత్సరాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్యం మిగిలిన వ్యవహారాల రీత్యా కూడా మేషరీత్యా మేషరాశి రీత్యా కారకత్వ రీత్యా వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి రోగాలు, ఇబ్బందులు చూద్దాం. మేషానికి సంబంధించినటువంటి అవయవ కారకత్వాలు చూస్తే కాలపురుషాంగంలో మేషం శిరస్సును సూ సూచిస్తుంది. మేషం నుంచి రోగస్థానం ఆరవదైనటువంటి కన్య కనుక ఇది మేషంలో జన్మించిన వారి వ్యాధులు వ్యాధులు రోగాల యొక్క తీరుని ఈ కన్య అనేది సూచిస్తుంది, రోగస్థానం కాబట్టి. మేషం తలకు సంకేతం. మనిషి యొక్క ముఖ భాగంలో ముక్కు నిర్మాణం తప్పించి మిగిలినటువంటి అన్ని అవయవాలు అంటే తల, కపాలం, వీటికి సంబంధించినటువంటి ఎముకల నిర్మాణం, వాటి యొక్క ఆకృతి, గుండె గుండె ఎముకలు, వాటి దృఢత్వం, బలహీనత, గుండెకి సంబంధించినటువంటి అన్ని లోపాలు తెలియజేస్తుంది. అదేవిధంగా గుండె నుంచి బయలుదేరే నరాల గురించి వాటి యొక్క లోపాలను కూడా తెలియజేస్తుంది ఈ రాశి. తలనొప్పి, కాలిన గాయాలు, కడుపులో మంట, కడుపు నొప్పి, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, నరాల వ్యాధులు, మూర్చపోవడం, తీవ్రమైనటువంటి జ్వరం, పక్షవాతం, నీరసం, మొటిమలు, నిద్ర పట్టకపోవడం, పెద్దదైనటువంటి తల, మలేరియా, గుండెకు రక్త ప్రసరణలో ఇబ్బందులు, అడ్డంకులు, తలకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. తల, పొట్ట, కిడ్నీలకు సంబంధించినటువంటి వ్యాధులు, శరీర గాయాల బారిన పడటం, స్త్రీలలో ఋతుక్రమం సరిగా లేకపోవడం చూడవచ్చు. వీరు మానసిక ఆందోళన వయసు దాటిన తర్వాత, వీరి యొక్క మానసిక ఆందోళన వల్ల వయసు దాటిన తర్వాత రక్తపోటు, మెదడుకు సంబంధించినటువంటి పక్షవాతం, శస్త్రచికిత్సలు జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీరిది ఉష్ణతత్వం, తరచూ వేడి చేయడం, పైత్యతత్వం కారణంగా వచ్చేటటువంటి రోగాలు వీరిని బాధిస్తాయని చెప్పవచ్చు. కాలేయం, పొట్టకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కపాలానికి సంబంధించినటువంటి పెద్ద మెదడు, చిన్న మెదడు, ముఖంలో ఉన్నటువంటి ఎముకలు, పై దవడ, పీనస గ్రంథి, వినాల గ్రంథులు సంబంధమైనటువంటి వ్యాధులు, మెదడులో లోపం, తలనొప్పులు, తీవ్ర జ్వరం, ఆటలమ్మ, వడదెబ్బ, అజీర్ణం, వాపులు, గాయాలు, మూర్ఛ, నిద్రలేమి, నేత్రదోషం, చీము పట్టడం, ఎముకల్లోని మధ్య సంబంధమైనటువంటి వ్యాధులు, వాతావరణ పరంగా వచ్చేటటువంటి సాంక్రమిక రోగాలు, రక్తం విషమగుట, దెబ్బలో పుళ్ళు, కురుపులు, కుష్టు, తీవ్ర దృష్టిహీనత, రక్తపోటు, రక్తహీనత, స్త్రీలలో జననాంగ వ్యాధులు, మూత్రకోశ వ్యాధులు, క్యాన్సర్ కణుతులు, మూలశంఖ, అల్సర్లు, జిగట విరోచనాలు, కండల కండరాల ధాతువులు, గుదవ్యాధులు, ఊపిరితిత్తులు పెరగడం, ఊపిరితిత్తుల్లో గడ్డలు, టైఫాయిడ్ జ్వరాలు, అంటురోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా మనం రాశి రీత్యా, మేషరాశి రీత్యా ఈ మేషానికి ఆరో స్థానం అయినటువంటి కన్య అది రోగస్థానం కాబట్టి ఆ రాశి రీత్యా దాని అధిపతి బుధుడు, ఈ మేషానికి అధిపతి కుజుడు కాబట్టి వీరి యొక్క మనస్థితి, వాటి యొక్క కారకత్వాన్ని అనుసరించి చెప్పినటువంటి రోగాలు మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వారు అందరికీ కూడా ఇవి వచ్చేస్తాయని చెప్పేసి భయపడవద్దు. ఇవి చెప్పిన కారకత్వాలు అంతే. జాతకంలో, జాతక చక్రంలో రోగస్థానం ఆరో స్థానం, లగ్న స్థానం.
పన్నెండు హాస్పిటల్. ఈ ముఖ్యంగా ఒకటి ఆరు పన్నెండు ఎనిమిది ప్రమాదాన్ని సూచిస్తుంది ఎనిమిదో స్థానం. ఈ స్థానాలకు సంబంధించినటువంటి దశాంతర దశలు వచ్చి జాతక చక్రంలో ఆ స్థానాలు పాడైనప్పుడు మాత్రమే ఇటువంటి వ్యాధులు, ఇబ్బందులు, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది తప్ప ఈ చెప్పినవన్నీ కూడా వస్తాయని మాత్రం భయపడవద్దు, రావు. ఇవన్నీ ఆ మేషరా రాశి రీత్యా చెప్పినటువంటి కారకత్వాలు మాత్రమే. మరీ మరీ చెప్పేటటువంటి విషయం అది. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా సూచనప్రాయంగా తీసుకోవాలి. ఇవన్నీ కూడా వచ్చేస్తాయని భయపడాల్సిన అవసరం అయితే లేదు. జాతకంలో ఆరవ స్థానం ముందుగా చెప్పుకున్నట్టుగా లగ్నం పాడయ్యి దశాంతర దశలో వాటికి సంబంధించి నడుస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆ దశాంతరాలకు అప్పుడు ఆ సమయంలో వాటికి సంబంధించినటువంటి పరిహార క్రియలు, రెమెడీలు చేసుకోవడం ఎంతైనా మంచిది. ఇది గమనించగలరు. అయితే ఈ రాశి వారికి ఇచ్చేటటువంటి సలహా ఏమిటంటే, ఉద్రేకం ఆవేశం కలిగిన వారు కాబట్టి ఓర్పు సహనం అలవరుచుకోవడం మంచిది. తగిన విశ్రాంతి, సమయానికి నిద్రపోవడం, శుభ్రమైన ఆహారం తీసుకోవడం, జిహ్వచాపల్యం తగ్గించుకుని ఆహారం తీసుకోవడం మంచిది. ఆహార విషయంలో నియంత్రణ ఉండి ముఖ్యంగా మసాలా దినుసులు ఎక్కువగా ఉన్నటువంటి ఘాటు, కారం ఇటువంటివి తగ్గించి చింతలకు, ఉద్వేగానికి, కోపానికి లోను కాకుండా చూసుకోవడం వీరికి వీరికి చెప్పేటటువంటి మంచి రెమెడీ. ఇంకా మేషలగ్న జాతకులకి ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యంతో బాధపడేవారు పగడాన్ని ధరించడం చాలా మంచిది. తద్వారా లగ్నాధిపతి అయినటువంటి కుజుడి యొక్క బలం పెరిగినట్టు అవుతుంది. తరచూ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, మంగళవారం తమలపాకులతో పూజ చేయించుకోవడం, పూజ చేయడం, లేదంటే ఆ స్వామివారి దగ్గర సింధూరం పూసి అక్కడ పెట్టడం చక్కటి రెమెడీగా చెప్పవచ్చు. కుజుని యొక్క బలం పెంచిన వారు అవుతారు ఇవి చేయడం ద్వారా. అలాగే లగ్నాధిపతి అయినటువంటి కుజుడు బలహీనపడ్డప్పుడు గోధుమలు, చిరుశనగలు, బెల్లం యథాశక్తిగా దానం చేయడం మంచిది. ఎర్రని వస్త్రాలు, ఎర్ర గన్నేరు పూలు, రాగి వీటిని దానం చేయడం మంచిది. ఇంకా అవకాశం ఉంటే యథాశక్తిగా బంగారాన్ని దానం చేయడం మంచిది. కుజుడు జన్మించినటువంటి ఉజ్జయిని ఆలయాన్ని దర్శించడం మంచిది వీరున్నవారు. అలాగే బుధుడికి విఘ్నేశ్వరుడు, ఈ విఘ్నేశ్వరుడికి ప్రతి బుధవారం కరికతో విఘ్నేశ్వరుడికి పూజ చేయించుకోవడం మంచిది. స్వామివారి యొక్క దర్శనం మంచిది. నవగ్రహాలు బుధుడికి బుధవారం రోజున గరిక పత్రతో పూజ, పచ్చటి వస్త్రంలో పెసలు వేసి పూజ చేసి నైవేద్యంగా సమర్పించి వాటిని దానం చేయడం కూడా మంచి రెమెడీగా చెప్పవచ్చు. ఇదండి వీడియో. మేషలగ్నంలో మేషరాశిలో పుట్టినటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేవారు ఎప్పుడూ తరచూ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీలన్నీ చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.